హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రుణమాఫీ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అయితే చేసింది. రైతుల ఖాతాలలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా త్వరలోనే ఇవ్వబోతుంది. ప్రస్తుతానికైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలైన తర్వాత రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, వాటి ఆధారంగానే అర్హుల జాబితాను కూడా ప్రకటిస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని అప్లై చేసుకోవడానికి అయితే వీలుంటుంది. Thank you for watching our video.